దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈ రోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియవలసిన అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఒకటి రెండు వచన భాగాలు. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. దేవునికే సమస్తమేమో కలుగును గాక. అద్భుతమైన విషయాన్ని ఈరోజు వాక్యాన్ని ధ్యానంగా మనకు దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. నిజంగా ఈ వాక్య ధ్యానం మనకెంతో ఆశీర్వాదము, మన కుటుంబాలకు మన మన జీవితానికి ఎంతో మేలుకరమైనది. చూడండి, దేవుడు చెప్తున్నాడు, పైనున్న వాటి మీదనే మనస్సు పెట్టుకొనండి, ఈ భూలోక సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. అంటే దేవుడు ఒక మాట చెప్పాడంటే ఇది ఒక ఆజ్ఞ. దీని ద్వారా మనము దైవిక దీవెనలు పొందుకుంటాం. పైన ఏమున్నది? ఆకాశం. ఆకాశం అంటే దానిపైన ఏముంటుంది? హెవెన్, పరలోక రాజ్యం. పరలోక రాజ్యం మీద మన మనకు మనస్సు ఉండాలి. అందుకే ఈ లోకంలో మనకి ఏది కావాల్సి వచ్చినా కానీ దేవుడు దేవుడు సన్నిధిలో మనం అడగాల్సిందంటే మొదట ఆయన రాజ్యాన్ని, నీతిని వెతకాలి. దాని మీదనే నీకు మనస్సు ఉండాలి. ఈ లోక సంబంధమైన భూ సంబంధమైన వాటి మీద మనసు ఉండకూడనే ఉండకూడదు. నిజానికి ఖచ్చితంగా చెప్పాలంటే నీ ఈ లోక సంబంధమైన బంధువులు, స్నేహితులు, కుటుంబీకులు, దేని మీద నీ మనసు నా మనసు ఉండనే ఉండకూడదండి. హల్లెలూయా. ఈ మాట నమ్మదగినది, వాస్తవమైనది. పౌలు భక్తుడు ఆ కొలసి పత్రిక రాస్తూ కొలసి సంఘానికి ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాడు. పైనున్న వాటి మీద మనసు పెట్టుకోనండి, ఈ భూలోకమైన వాటి మీద వద్దు. పరలోక రాజ్యం ఆ దృష్టితో మీరు ఎల్లప్పుడూ ఉండండి. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటి మీదనే వెతకడి. ఈ దేని వెతుకుతున్నావు నువ్వు? నువ్వు దేవునితో లే లేచావా అంటే చూడండి, దేవుడు మరణాన్ని జయించి లేచున్నాడు. నీవు కూడా ఈ లోక సంబంధమైన మరణము అనేటువంటి పాపము నుండి కానీ, లోక సంబంధమైన పద్ధతులు, లోక సంబంధమైన విషయాలను లేపబడినట్లయితే పైనున్న వాటిని వెతుకుతావు. ఎందుకు పైన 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 ఏం ఏం వెతకాలి? ఎందుకంటే అక్కడ ఎవరున్నారు? క్రీస్తు దేవుని కుడి పార్శ్వమందు కూర్చుని ఉన్నాడు. ఆయన దేవుని కుడి పార్శ్వమందు సింహాసనాసీనుడు, ఆయన అక్కడ కూర్చుని ఉన్నాడు. సింహాసనాసీనుడు యేసు వైపు చూస్తే మనం మేలు మనం మేలు పొందుకుంటాం. ఎందుకంటే సీయోనులోని దేవుడిని దీవిస్తాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఒక రాజు సింహాసనం మీద కూర్చుంటే ఆయన వైపు దీనంగా చూస్తే ఆ రాజు యొక్క దయను పొందుకుంటే ఏమవుతుందంటే మేలు పొందుకోగలుగుతాం. ఆ రాజు దృష్టి మన మీద పడింది అనుకోండి, నువ్వు ఎవరిని వెతుకుతున్నావు? దేవుడిని వెతుకుతున్నావా? తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు.
అహష్వేరోషు రాజుగా ఉన్నప్పుడు ఎస్తేరు ఆ అహష్వేరోషు రాజుకి భార్యగా ఉంటుంది. ఒకానొక సందర్భంలో రాజ్యసభకు వెళ్ళాల్సిన పరిస్థితుల్లో ముందు ఆమె రాజ్యసభకు వెళ్ళడానికంటే ముందు తన భర్త అయినప్పటికీ రాజు, కానీ డైరెక్ట్ వెళ్ళకుండా దేవుని సన్నిధిలో మూడు దినాలు ఉపవసించి ప్రార్థన చేసి రాజ్యసభకు వెళ్ళి ఆ సింహాసనం మీద కూర్చున్న రాజు యొక్క దయను ఎస్తేరు పొందుకున్నది. ఎస్తేరు చెప్పినట్లుగా అక్కడ రాజు చేస్తున్నాడు. అంటే చూడండి, ఈమె దృష్టి అంతా ఎవరి మీద? ముందు నా భర్త దగ్గర వెళ్ళాలి అని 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 కోరుకోలేదు. ఎవరి దగ్గర కోరుకోలేదు? నా రాజు, నా యేసయ్య వైపు చూడాలని చెప్పేసి మూడు దినాలు అన్నపానను విడిచి దేవుని సన్నిధిలో చేసిన ప్రార్థనే దేవుడు సహాయం చేస్తాడు. ఇప్పుడు తన భర్త కదా, ఆడి ఆడి వెళ్ళి చెప్పుకుంటే ఆమె ఆయన కార్యం చేస్తారు కదా, ఆయన మేలు చేస్తారు కదా, భర్తే కదా. కానీ అది కాదు, నన్ను సృష్టించిన వాడు నా దేవుడు, నా యజమాని, నా యేసయ్య, ఆయన నాకు కావాలని చెప్పేసి ఆయన వైపు చూసింది, ఆయన సన్నిధిలో ప్రార్థన చేసింది. ఎస్తేరు ప్రార్థన విన్న దేవుడు అహష్వేరోషు రాజు మనస్సునే మార్చున్నాడు. స్తోత్రం కలుగును కాక. అందుకే ఈ భూలోక సంబంధం వాడు పెట్టుకుని నా రాజు సింహాసనాసీనుడై ఉన్నాడు, నా భర్త నా రాజు కదా అని ఆ సింహాసనం మీద నుండి ఆ రాజు వైపు చూడలేదు. కానీ అంతకంటే మహా గొప్ప సింహాసనము నా యేసుక్రీస్తు ప్రభు ఆ సింహాసనం మీద కూర్చున్నాడు అని ఆయన వైపు చూస్తాను, ఆయన దగ్గర వెళ్తానని చెప్పేసి మూడు దినాలు ఉపవాస ప్రార్థన ప్రకటించుకుని చేసినప్పుడు ఏం జరిగిందంటే అద్భుతం జరిగింది. నీ జీవితంలో ఏదైనా మేలు పొందుకోవాలంటే ముందు నీవు వెతకాల్సిన దేవుని వెతకండి. మొదట నా నా రాజ్యం నీతిని వెతుక్కు, నీకు అప్పుడు ఏం కావాలో నీకు అనుగ్రహిస్తానని చెప్పిన దేవుడు ఈ మాట నీకు తెలియపరుస్తున్నాడు. ఆయన తండ్రి కృపార్చిన విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన అక్కడ కూర్చొని నీకు చూస్తున్నాడు. పైన పైన ఏముంది అక్కడ? సింహాసనాసీనుడై ఉన్నాడు ఆయన. ఆయన ఎక్కడి నుంచి నీకు మేలును దయచేస్తాడు. రాజు is our king. మన మన దేవుడు, మన రాజు, మన ప్రభు, ఆయన మన తండ్రి. ఆయన వైపు చూడు, ఆయన వైపు చూస్తే నీకు దొరుకుతుంది అని. ఎవరి వైపు చూస్తే దొరుకుతుంది? నీకు నీకు ఏదైనా అవసరం ఉంది, డబ్బు అవసరం ఉంది, ఏ ఎవరో చూడాలి? ధనవంతుడు డబ్బు ఎవరి దగ్గర ఉందో వాళ్ళ వైపు చూస్తే నువ్వు మీరు ఆ డబ్బు పొందుకోగలుగుతావు. అదే పేదవాడి దగ్గరికి వెళ్ళి నాకు డబ్బు సహాయం చేయండి, వాడు ఏం చేస్తాడు? చేయలేడు. అందుకే నీ దృష్టి ఎవరి వైపు ఉంటుంది? లోకం వైపు ఉంటే వ్యర్థం. దేవుని వైపు చూడు, దేవుడు నీకు మేలు, ఆశీర్వాదాలు, ఆరోగ్యం అన్నీ దయచేస్తాడు. కనుక ఈ విషయాన్ని నమ్మినట్లయితే ఈ భూలోక సంబంధమైన వాడి మనస్సు పెట్టు, మనస్సు అసలు ఉండకూడదు, ఉండదు. నీ మనస్సు అంతా దేవుని మీద ఉండాలి. అప్పుడు నా దేవుడు నీకు సహాయం చేస్తాడు. కనుక ఈ విషయాన్ని వాగ్దానం నమ్మి ప్రార్థన చేసుకుందాం. ఈ వాగ్దాన ఫలం పొందుకుందాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి వందనాలు. భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి, కానీ పర పర సంబంధమైన పరలోకం మీద నీ మనసును పెట్టుకొనుడి. అక్కడ నా రాజు నీ రాజు సింహాసనాసీనుడై ఉన్నాడని విషయం తెలియపరచావు కదా ప్రభువా. ఇదిగో ఆ సింహాసనం దేవా, నీవే చూస్తున్నాము, నీ మీద మనసు పెట్టుకుంటాం. అక్కడి నుంచి మేలుల ఆశీర్వాదాలు, ఆరోగ్యాలు, నెమ్మది, సంతోషం, సమాధానం మాకు దయచేయమని, ఈ వాక్య వాగ్దానం మా జీవితం నెరవేర్చమని యేసునామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.